ఆసిఫాబాద్ జిల్లా అడవులు ఇక టైగర్ రిజర్వ్ ఫారెస్ట్గా మారనుండగా ప్రాధాన్యం సంతరించుకుంది. జిల్లాలోని అడవుల్లో మూడో వంతును టైగర్ జోన్గా మార్చేందుకు అటవీ శాఖ చర్యలు చేపట్టింది. అయితే ఈ ప్రాంతాల్లోనే గిరిజన రైతులతో పాటు గిరిజనేతరులు కూడా తరతరాలుగా పోడు చేసుకుంటున్నారు. అటవీ హక్కుల చట్టం ద్వారా పొందిన ఈ భూముల్లో సాగు చేసుకునేందుకు అటవీ శాఖ అధికారులు అనేక ఆంక్షలు విధిస్తూ వచ్చారు. ఆయా ప్రాంతాలను టైగర్ రిజర్వ్ కన్జర్వేషన్ ప్రాంతంగా మార్చడం వల్ల రైతులు మరిన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పోడుగోడుతో సతమతమవుతున్న రైతులపై స్పెషల్ స్టోరీ చూద్దాం.
Komaram Bheem Asifabad జిల్లా అడవులు ఇక టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ గా మారనున్నాయి. జిల్లాలో విస్తరించి ఉన్న అడవుల్లో మూడొంతుల అడవిని అటవీ శాఖ కొమరం భీం ఆసిఫాబాద్ టైగర్ రిజర్వ్ గా మార్చేసింది. జిల్లాలో మొత్తం రెండు లక్షల నలభై నాలుగు వేల ఐదు వందల నలభై హెక్టార్ల అడవులు ఉంటే వీటిలో ఒక లక్ష నలభై తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది హెక్టార్ల అడవులు కొమరం భీం టైగర్ రిజర్వ్గా మారనున్నాయి. తరతరాలుగా పోడు భూముల సాగు కారణంగా అటవీశాఖ వేధింపులతో రైతులు సతమతమవుతున్నారు. దీంతో టైగర్ జోన్ ఏర్పాటు మరో కొత్త సమస్యగా మారనుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కవ్వాల్ టైగర్ రిజర్వ్ ఏర్పాటు చేసి ఏళ్లు గడుస్తోంది. అయినప్పటికీ ఇప్పటి వరకు కవ్వాల్లో పెద్ద పులులు స్థిర నివాసం ఏర్పాటు చేసుకోలేదు. కానీ మహారాష్ట్రలోని తడోబా, అంధేరి టైగర్ రిజర్వ్ల నుంచి కవ్వాల్ పులులు వచ్చి వెళ్లిపోతున్నాయి. మహారాష్ట్రలోని తడోబా టైగర్ జోన్లు, కవ్వాల్ టైగర్ జోన్ మధ్య ఉన్న కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా అడవులు చాలా కీలకంగా మారాయి. తడోబా నుంచి వలస వచ్చే పులులు కాగజ్ నగర్ అడవుల్లో స్థిర నివాసం ఏర్పరచుకున్నాయి. ప్రతి సంవత్సరం పదుల సంఖ్యలో పులులు తడోబా, అంధేరి టైగర్ రిజర్వుల నుంచి రాకపోకలు సాగిస్తున్నాయి. దీంతో జిల్లాలోని కాగజ్ నగర్, ఆసిఫాబాద్ అటవీ డివిజన్లో పెద్ద పులులు స్థిరపడుతున్నాయి. దీంతో ఈ ప్రాంతాన్ని ఆసిఫాబాద్ టైగర్ జోన్గా అటవీశాఖ మారుస్తున్నట్లు తెలుస్తోంది. మహారాష్ట్రలోనికి తడోబా పులులు సంరక్షణా కేంద్రం నుంచి పులుల రాకపోకలు సాగించే ఆసిఫాబాద్ అడవులను పులుల సంరక్షణ ప్రాంతంగా గుర్తించాలని చాలా కాలంగా అటవీశాఖ రెండు వేల ఇరవై నాలుగులోనే ప్రతిపాదనలు చేసింది. గత రెండేళ్లుగా పులుల సంచారం పెరగటం, వేటగాళ్ల బారిన పడి పులులు మృత్యువాత పడుతుండటంతో అటవీశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. చాలా కాలంగా ప్రతిపాదనలో ఉన్న కొమరం భీం టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్ను ఏర్పాటు చేసినట్లు అటవీశాఖ అధికార వర్గాల ద్వారా తెలిసింది. జిల్లాలో రెండు లక్షల నలభై నాలుగు వేల ఐదు వందల నలభై హెక్టార్ల అడవులు ఉండగా వీటిలో ఒక లక్ష నలభై తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది హెక్టార్ల అడవులను టైగర్ కన్జర్వేషన్ కింద రిజర్వ్ చేశారు. జిల్లా అటవీ విస్తీర్ణంలో సుమారు మూడొంతుల అడవిని ఒక వెయ్యి నాలుగు వందల తొంభై రెండు చదరపు కిలోమీటర్ల అటవీ ప్రాంతాన్ని టైగర్ రిజర్వ్ ప్రాంతంగా కేటాయించారు. మహారాష్ట్రలోని తడోబా అంధారి టైగర్ రిజర్వులతో కవ్వాల్ టైగర్ రిజర్వును అనుసంధానం చేసే Komaram Bheem tiger reserve conservation ప్రాంతం ఎంతో కీలకంగా మారనుంది. మహారాష్ట్రలోని తిప్పేశ్వర్ వైల్డ్ లైఫ్ అభయారణ్యం, ఛత్తీస్గఢ్లోని ఇంద్రావతి టైగర్ రిజర్వులతో కలిపే ముఖ్యమైన కారిడార్ కానుంది. పెద్ద పులుల సంరక్షణ ఆవాసానికి ఎంతో అనువైన ప్రాంతంగా ఉన్న కాగజ్నగర్, ఆసిఫాబాద్ అటవీ డివిజన్లో పులులు, చిరుత పులులతో పాటు అనేక రకాల అడవి జంతువులు, శాకాహార వన్యప్రాణులు అనేకమున్నాయి. జిల్లాలో సుమారు గత పదేళ్లుగా పెరుగుతోన్న పులుల కారణంగా వేటగాళ్ల దాడులు కూడా పులులపై అధికమయ్యాయి. గతంలో రెండు పులులపై విషప్రయోగం చేసిన వేటగాళ్లు ఇటీవల ఒక పులిని విద్యుత్ షాక్తో హతమార్చారు. పులుల సంరక్షణ కోసం అధికారులు కీలకమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అటవీశాఖ జిల్లా అడవుల్లో పులులు ఎక్కువగా సంచరించే ఒక వెయ్యి నాలుగు వందల తొంభై రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది చదరపు కిలోమీటర్ల అటవీ ప్రాంతాన్ని Komaram Bheem tiger reserve conservation ప్రాంతంగా మార్చింది. ఇప్పటికే ఈ కారిడార్పై ఇటు కలెక్టరేట్ కార్యాలయాల వద్ద ఆదివాసుల ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నారు. దీనిపై ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవా లక్ష్మి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మరి ఆదివాసీ నాయకులు పెద్ద ఎత్తున ధర్నాలో పాల్గొంటూ ర్యాలీలు కూడా నిర్వహించారు. అటవీశాఖ అధికారులు మాత్రం టైగర్ రిజర్వ్ కన్జర్వేషన్ ప్రాంతంగా మారితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని అంటున్నారు. అలాగే వారి భూమిని వారే సాగు చేసుకోవచ్చని పేర్కొంటున్నారు. అంతేకాకుండా వారు పల్లెలు ఖాళీ చేసే ప్రసక్తి ఉండదని, టూరిజంగా అభివృద్ధి చెందుతుందని ఇటు అటవీశాఖ అధికారులైతే చెప్తున్నారు.
రెండు వేల పద్ పన్నెండు నుంచి ఆల్రెడీ టైగర్ రిజర్వ్లో ఉంది. బట్ ఇప్పుడు there is no difference. Management ప్రకారంగా మీరు అందరికీ తెలుసు ఏరియాస్, గిన్నెధారి, జోడేఘాట్ ఏరియాస్. బట్ అటువైపు ఆ టైగర్ రిజర్వ్ పార్ట్లో అండ్ వేరే ఏరియాస్లో తిర్యాని అక్కడికి మేనేజ్మెంట్కి ఏ డిఫరెన్స్ లేదు, అక్కడ ఒక స్పెషల్ రెస్ట్రిక్షన్స్ లేదు. సో ఈ conservation reserve, tiger reserve is a higher thing. ఈ కన్జర్వేషన్ రిజర్వ్, టైగర్ రిజర్వ్ ముందు ఒక చాలా చిన్న ప్రపోజల్ ఉన్నాయి. సో అక్కడ కూడా రెస్ట్రిక్షన్స్ లేదు. టైగర్ రిజర్వ్ అండ్ గిన్నెధారి జోడేఘాట్లో రెస్ట్రిక్షన్స్ లేదు. ఇక్కడ కూడా ఏం రెస్ట్రిక్షన్స్ లేదు, అది సేమ్గానే కంటిన్యూ అవుతుంది. There will be no additional restriction which will be imposed.
సో చాలా చోట్ల ఆ, ఊరు వా- ఊరు వాళ్ళకి, మన విలేజర్స్కి డౌట్స్ ఉన్నాయి కి మన ఫెన్సింగ్ పెడతారు, మనకి రిలొకేషన్ చేస్తారు. అది కూడా నేను క్లియర్గా చెప్తాను. ఎవరెవరి దగ్గర లీగల్ రైట్స్ ఉన్నాయి, లీగల్ రైట్స్లో గ్రేజింగ్ రైట్స్, ఎన్టీఎఫ్పి అంటే మహువా, హనీ ఏం రైట్స్ ఉన్నాయి, తెందు పత్తది తునికిది రైట్స్ ఉన్నాయి, దాని తర్వాత మీ దారి మీద రైట్స్ ఉన్నాయి, అది అట్లాగానే కంటిన్యూ అవుతుంది.